వెల్కమ్ టు జేపీ న్యూస్ తిరుపతి జిల్లా నాయుడిపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేసిన డిఎస్పీ చెంచుబాబు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సూచన వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నిర్వాహకులకు డిఎస్పీ విజ్ఞప్తి వేడుకలలో డీజే సౌండ్ సిస్టమ్ ను పూర్తిగా నిషేధించామని ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన డిఎస్పి విగ్రహాలు ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా నిర్వాహకులు తీసుకోవాలని వెల్లడించిన డిఎస్పీ నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు నిర్వాహకులు పోలీస్ శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్న సిఐ బాబీ

ధన్యవాదాలు రేపు ఎయిటీన్ సమక్షంలో మీటింగ్ మీటింగ్ అనేది దీంట్లోకి అందరికి మేము ముందుగా ముందుగా చెప్పదలుచుకున్నా ప్రభుత్వం కానీ పోలీస్ కానీ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరి మంచి సమాజంలో